అంటే కాన్ఫిడెన్స్ అనే డైరెక్టర్.
ఆ!
నాకేంటి ఆయనే ఒక గొప్ప డైరెక్టరు.
అవును సార్.
సీతారామ కళ్యాణం ఇవన్నీ చూస్తే నాకు అసలు మర్చిపోయింది అనమాట. సో అప్పుడు ఏం చేశానంటమ్మా, ఈ ఛాన్స్ మనం వదులుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో హిట్ కొట్టాలి, మామూలు హిట్ కొట్టకూడదు అని ఆయన తీసిన అంతకుముందు చేసిన పిక్చర్ చూసినా కూడా మళ్ళీ కొన్ని చూశాను.
హ్మ్. హ్మ్.
రామారావుకి ఏంటంటే అప్పుడు సాంగ్స్కి నాగేశ్వరరావు బాగా, అది కాకుండా రామారావు కనపడితే అప్పటి వరకు పూలు చల్లటం, దేవుడి పాత్ర వేసినప్పుడు హారతలు ఇవ్వటం జరిగాయమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన కనపడితేనే పూలు చల్లుతున్నారు, హారతలు ఇస్తున్నారు, నేను ఏం చేయాలి?
ఓహ్!
కనపడితేనే నడిచొస్తేనే ఇట్లా చేసినప్పుడు ఏనుగు మీద వస్తే ఇంకేం చేస్తారని ఆలోచన వచ్చింది.
<chuckles> మామూలు విషయం కాదు సార్.
గజారోహణం అంటే ఆ ఐడియా వచ్చి ఏనుగు మీద రావాలంటే ఫారెస్ట్లో ఉండాలి, ఫారెస్ట్లో ఉండాలంటే టార్జాన్ తప్ప ఆ రోజుల్లో టార్జాన్ అవి వచ్చాయి కదా, అది సూట్ అవ్వదు ఆయన.
ఆ! అవును సార్.
అందుకనే అట్లా అట్లా ఫ్రేమ్ చేసామమ్మా. ఎందుకంటే ఫారెస్ట్లో జనరల్గా జరిగేటి ఈ గంధపు చెక్కలు కానీ ఏనుగు దంతాలు కానీ ఇవన్నీ
'అడవి రాముడు' సినిమాకండి? ఓకే. ఆహాహా!
విలన్స్కు తెలియకుండా ముందు మామూలు వ్యక్తిగా వచ్చి ఇంటర్వల్ పాయింట్లో ఆయన ఆఫీసర్ అని చెప్పాలని ఐడియా వచ్చింది.
హ్మ్.
ఆ ఐడియా రావటం అంటే వెంటనే గొల్లపూడి మారుతిరావుని
హ్మ్.
ఐడియా ఇదని చెప్పి ఆయన కూర్చోబెట్టి కొంతవరకు ఆయనతో చేసాం.
హ్మ్.
తర్వాత జంధ్యాల గారిని కూడా ఇన్వాల్వ్ చేసి జంధ్యాల డైలాగ్స్ అనమాట.
హ్మ్. కానీ ఆయనకి అంబారీ ఎక్కడానికి డిస్కంఫర్ట్ కానీ, లేకపోతే భయపడడం ఇవేం లేవా సార్?
గొప్ప విషయం ఏంటంటే అమ్మా, ఆయన కుటుంబ పరంగా మటుకు చాలా పిల్లల్ని కానీ మిస్సెస్ని కానీ ఎంతో గౌరవం, ఏమండి అయినా పిలుస్తారు అనమాట.
హ్మ్. ఎవరినైనా సరే.
ఎప్పుడూ అవుట్డోర్కి వెళ్ళలేదమ్మా ఆయన లైఫ్లో.
హ్మ్.
మ్యాక్సిమం మద్రాస్ చుట్టుపక్కల గిండి ఫారెస్ట్ అని ఉండేది. ఈ ఫోక్లోర్ సినిమాలకి ఏమన్నా అడవిలో షాట్లు తీయాలన్నా కూడా అంతే, ఇల్లు దాటి సాయంత్రం అయితే ఇంటికి వెళ్ళిపోవాల్సిందే రాత్రి.
ఓకే. ఓకే.
అలాంటిది సబ్జెక్ట్ కోసం అని చెప్పేసి 40 రోజులు ముదుమలై ఫారెస్ట్లోనమ్మా.
ఆ!
ఫర్ the first time ఎంత అదృష్టం అంటే ఇప్పుడు తలుచుకుంటే సాయంత్రం ఏ రోజు 6 తర్వాత షూటింగ్ చేయలేదమ్మా.
హ్మ్.
సరే 5:30 6ంటికి ముందు ఆయన పంపించేసి మేము వచ్చిన తర్వాత స్నానం చేసి లాన్లో నేను ఆయన కూర్చుని విశేషాలు, ఆయన విశేషాలు, ఆయన సినిమా, నేను ఎంత ఫ్యాన్ ఆయనకి అని చెప్పుకోవటం ఇవన్నీ తలుచుకుంటే ఆయన రామారావు 40 రోజులు 38 రోజులమ్మా ఆ సినిమా తీసింది.
హ్మ్. హ్మ్.
ఫారెస్ట్లో ఉన్నారా, ఫోన్లు గిన్లు సెల్ ఫోన్ మాట్లాడుకుంటలేము.
లేవు కదా సార్ ఇప్పుడు.
అలా ఆ సినిమాని అందులో పర్టికులర్గా నాకెంతసేపు ఇది కొత్త టైప్. అందులో ఆరేసుకోబోయి పారేసుకున్న పాట మ్యాక్సిమం 1.5 డేలో తీసామమ్మా.
అవును. అంతేనా సార్?
సరే, పాటకి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేస్తే ఈయన పాటకు కూడా స్టెప్పులు వేయాలి ఆడియన్స్. అన్నగారి పాటకి చప్పట్లు వీళ్ళు రావాలి, కొత్త చేంజ్ తీసుకురావాలని చెప్పేసి సిచ్యువేషన్ ఎప్పుడు ముందు సిచ్యువేషన్ బాగుంటే ఆటోమేటిక్గా ఆడియన్స్ ఇన్వాల్వ్ అవుతున్నా.
హ్మ్.
జయప్రద ఆయన కోసం పరిగెత్తుకుంటా వస్తూ ఉంటే చిన్న తాటి చెక్క మీద నుంచి స్లిప్ అయి నీళ్ళలో పడిపోతుంది.
ఓహ్! ఆ!
ఆయన వచ్చే లోపల ఆరేసుకోవాలని చెప్పి ఇటు నుంచి అటు చీర వేసుకుని
<laughs> మీ సినిమాలో రొమాన్స్ చెప్పాల్సిన పని లేదు సార్ అసలు. ఎంత అందంగా చూపిస్తారో.
ఆయన వస్తానని తెలిసి చెట్టు దాక్కుని దాక్కుని ఇది రాకపోతే స్లిప్ అయ్యి ఎగిరి ఆయన మీద పడుతుంది అన్నమాట. ఇక ఆయన ఇక ఇంత దొరికితే చాలు ఆయన శిల్పితనం ఆ వయసులో కూడా కన్ను ఇట్లా కనుగొట్టడం ఇవన్నీ చాలా విచిత్రంగా ఉంటుంది.
<laughs>
ఆయన చాలా అంటే పిల్లల్లో పిల్లల్లో అయిపోతాడమ్మా అని చెప్పేసి ఆయన ఆర్ఎస్ గోబాయ్ ఆ అమ్మాయి వెనక ఆడియన్స్ ఎంత మంచి వాళ్ళు అంటే వాళ్ళు ఊహకు వదిలేస్తే చూపిస్తే ఏముండదమ్మా.
<laughs> Yes sir. అవును సార్.
అరే జాకెట్ ఉంది, లంగా ఉంటుంది, ఒట్టి చేతులు మట్టుకు ఇట్లా అంటా ఉంటే ఎప్పుడు బయటకు వస్తుందని.
<laughs> నిజం.
విషయం ఏంటంటే సినిమా చరిత్రలో, ఇండియన్ సినిమా చరిత్రలో కానీ అబ్రాడ్లో ఎట్లా చేయరనుకోండి, సినిమా చరిత్రలో ఒక పాటకి డబ్బులు వేయటం అనేది అదే ఫస్ట్ అమ్మా.
సార్. అవును. అబ్బా!
అంత ముందు వరకు పూలు చల్లటం, హారతులు ఇవ్వటం, అక్కడి నుంచి వేటగాడి పాటకు కానీ ఇది కానీ పాట వచ్చిందంటే డబ్బులు వేయటం అంతే.
హ్మ్.
గణ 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 థియేటర్లో సౌండ్లు, ఆ క్లీనింగ్కి వచ్చిన వాళ్ళందరూ రామారావు సినిమా ఎప్పుడు వస్తుంది
<laughs> నిజం. <laughs>
స్వీప్ చేసే వాళ్ళకి అది చాలా గొప్ప చరిత్ర అది అడవిరాముడు.
పండగ. సార్.
అండ్ ఇక దాంతో ఒక నాకు ఆయనకి నా మీద ఆయన కాన్ఫిడెన్సు. ఇంకొక అంతకుముందు కృష్ణుడు రాముడు అంటే ఆయనే కదా. ఎట్టి పరిస్థితుల్లో ఈ సినిమా తేడా రాకూడదు.
హ్మ్.
తేడా రాకుండా ఉండాలంటే ఏదో ఒక పాటలో ఆయన్ని కొన్ని అవతారాలు అన్నీ వెయ్యాలని చెప్పేసి వాల్మీకి, ఏకలవ్యుడు, తర్వాత నా కోరిక ఏంటి, లాస్ట్ షాటు ఆయన రాముడిగా వేషం వేపించి ఆయన పాదాలకు నమస్కారం చేయాలని నా కోరిక మనసులో.
హ్మ్.